ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు కడపటి ఆదాము. అందుకనే పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 45వ వచనములో రాస్తూ, ఇందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయననే వ్రాయబడి ఉన్నది, కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను అని అంటాడు. అవును, ఈ కడపటి ఆదాము ఎవరు అని కనుక ఆలోచన చేస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి సాదృశ్యంగా మనకు కనపడుతుంది పిల్లలు. అవును, మొదటి మానవుడైనటువంటి ఆదాముని దేవుడు తయారు చేసినప్పుడు మంటితో తయారు చేసిన తర్వాత దానిలో జీవం అనేది లేకుండా పోయింది. చలనం అనేది లేకున్నటువంటి స్థితిలో దేవుడు తన యొక్క జీవవాయువుని ఊదగా ఆదాము జీవించు ప్రాణిగా అయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆదాము తనంతట తానే చలించలేనటువంటి స్థితి, తనంతట తానే జీవము కలిగినటువంటి స్థితిలో లేడు. ఎప్పుడైతే దేవుని యొక్క జీవాన్ని పొందుకున్నాడో అతడు చలించు ప్రాణి అయినట్లుగా మనం గమనించవచ్చు. కానీ ఈ కడపటి ఆదాము అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ ఆయను అన్నాడు. కాబట్టి సమస్త మానవాళి ఈ లోకంలో చలించగలుగుతున్నారంటే, మాట్లాడగలుగుతున్నారు అంటే, జీవించగలుగుతున్నారంటే దానికి కారణం ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి జీవవాయువే. ఆ దేవుడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అంతేకాకుండా మొదటి మానవుడైనటువంటి ఆదాము సమస్త మానవాళికి కూడా తన యొక్క అతిక్రమాన్ని బట్టి పాపాన్ని పరిచయం చేశాడు పిల్లరా. కానీ ఈ కడపటి ఆదాము అయితే సమస్త మానవాళికి కూడా పాపక్షమాపణను, రక్షణను, నిత్య జీవాన్ని పరిచయం చేశారు పిల్లలు. అందుకనే ఇక్కడ ప్రభువుని గురించి వ్రాస్తూ కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మయ్య అన్నాడు. మొదటి ఆదాము ద్వారా మరణం వచ్చింది. ఆ మరణాన్ని తీసివేసి జీవాన్ని పరిచయం చేసి సమస్త మానవాళి కూడా జీవించగలిగేటట్లు చేసిందే కడపటి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు పిల్లలు. అందుకనే ఈ యొక్క 48వ వచనాన్ని కూడా మనం గమనిస్తే, మంటి నుండి పుట్టిన వాడు ఎట్టివాడో మంటి నుండి పుట్టిన వారు అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులు అట్టివారే అని అంటాడు. అవును, మట్టి నుండి పుట్టినటువంటి వాడు మట్టిలోనే కలిసిపోయాడు. మట్టి నుండి పుట్టినటువంటి వాడు నిత్యమైనటువంటి నరకములోనికి వెళ్ళిపోతున్నాడు. కానీ పరలోక సంబంధమైనటువంటి దేవుడు జీవింపచేసేటువంటి వాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు కూడా నిత్య జీవము కలిగినటువంటి వారుగా, పరలోకంలో చావు అనేది, బాధ అనేది, వేదన అనేది లేనటువంటి స్థితిని కలిగినటువంటి వారుగా ఉంటారని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి మనుషులు ఆదాము నుండి పొందినది చనిపోయి దుమ్ములో కలిసిపోయేటువంటి శరీరాలే. కానీ పరలోక సంబంధులు అంతకన్నా శ్రేష్టమైనటువంటి మహిమ కలిగినటువంటి శరీరాలతో నిత్యము జీవించేటువంటి ఆధిక్యతను పరలోకం నుంచి వచ్చినటువంటి జీవింపచేసేటువంటి ఆత్మ అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ ఇవ్వబోతున్నారు పిల్లలు. కాబట్టి ఆయనతో లేపి ఆయనతో పరలోకమందు కూర్చుని పెట్టుకునేటువంటి గొప్ప ఆధిక్యతను ప్రభు మనకిస్తున్నాడు. అందుకనే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం చూస్తే, మన పౌరస్థితి పరలోకమున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము అని అంటాడు. అవును, మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లుగా ఈ కడపటి ఆదాము ఈ లోకంలోనికి ప్రత్యక్షము చేయబడినారు ప్రియులారా. కాబట్టి మొదటి ఆదాము యొక్క మరణానికి దారితీసేటువంటి స్వభావం ఏదైతే ఉందో దానంతటిని కూడా తీసివేయాలి అంటే మనము జీవింపచేసేటువంటి నిత్య జీవాన్ని పరిచయం చేసినటువంటి యేసు వైపు మనం చూడాలి ప్రియులారా. ఎప్పుడైతే కడపటి ఆదాము వైపు మనం అందరం చూస్తామో అప్పుడు మన యొక్క ఆత్మలు నిత్యము కూడా జీవింపగలిగినటువంటి స్థితిలో ఉంటాయి. మొదటి ఆదాము అయితే పాపం ద్వారా మరణానికి దారి తీసేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాడేమో, కానీ ఈ కడపటి ఆదాము యొక్క ఉద్దేశం ఏంటంటే ఏ ఒక్కరు కూడా నశించకూడదని, ప్రతి ఒక్కరు కూడా రక్షించాలని, తన పోలికలో తన స్వరూపమందు చేయబడినటువంటి మానవుడు నిత్యము వేదన కలిగినటువంటి నరకము కలిగినటువంటి స్థితిలోకి వెళ్ళకూడదనేటువంటి ఆలోచనతోనే కడపటి ఆదాము ఈ లోకంలో మానవ అవతారిగా వచ్చి తన యొక్క రక్తాన్ని కల్వరి శిలువలో చిందించి ఆ రక్తము ద్వారా మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దోషాన్ని తీసివేసి ప్రతి ఒక్కరు కూడా నిత్యము జీవింపచేసేటువంటి శక్తి వారికి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వచ్చాడు. కాబట్టి కడపటి ఆదామును మన జీవితంలోకి ఆహ్వానిద్దాం. మొదటి ఆదాము ద్వారా వచ్చినటువంటి మరణాన్ని జయింద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మొదటి ఆదాము మరణాన్ని పరిచయం చేస్తే కడపటి ఆదాముగా వచ్చినటువంటి మీరు జీవాన్ని పరిచయం చేశారు ప్రభా. ఏ ఒక్కరూ నశించకూడదనే మీ యొక్క అనాది ప్రేమ కలిగినటువంటి ప్రణాళికలతో మీ రక్తాన్ని చిందించి మా ప్రతి పాపాన్ని తీసివేశారు ప్రభా. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా మీ యందు విశ్వాసం ఉంచి మాలో ఉన్నటువంటి ప్రతి అవిధేయత ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొంది మీ రాజ్యానికి చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.